ఉగాది లోపు మీ అప్పుల బాధలు తీరాలంటే పుట్టింటి నుంచి అవి తెచ్చుకోవాలట. అందరికీ నమస్కారం. అప్పులు తీరాలంటే పుట్టింటి నుంచి అవి తెచ్చుకుంటే ఎంతటి భయంకరమైన అప్పులు ఉన్నా సరే తీరిపోతాయి. అవేంటో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఓం నమ శివాయ అని ఒక కామెంట్ పెట్టి అలాగే ఒక లైక్ చేయండి. అప్పులు తీరాలంటే మీరు ఉగాదిలోపు ఈ చిట్కాలు పాటించాలని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. స్త్రీలు లక్ష్మీమూర్తి గల గొలుసును మెడలో ధరించాలని వారు చెప్తున్నారు. కుడి చేతి ఉంగరం వేలుకు లక్ష్మీదేవి గల ఉంగరాన్ని ధరించాలని, అలాగే ఈ ఉగాదిలోపు అలాగే స్ఫటిక గణపతి విగ్రహాన్ని పూజా మందిరంలో ఉంచి ప్రతినిత్యం పూజిస్తూ ఉండాలి. చీమలు ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో ఆరు బయట ఏదైనా గురువారం రోజున ఒక అర కేజీ చక్కెర పోసి ఆహారంగా కల్పించాలి. ఉగాది రోజున నూట ఎనిమిది నాణాలతో లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలి. అలాగే వాటిని ధనం ఉంచే పెట్టెలో బీరువాలో భద్రపరచాలి. ఉగాదిలోపు ఈ విధంగా లక్ష్మీ అష్టోత్తర సహిత కుంకుమ పూజ చేయాలి. ఉగాది రోజు వరకు ప్రతిరోజు కుబేర అష్టోత్తరం మూడు సార్లు పారాయణ చేయాలి. సన్నిహితులకు వెండి లక్ష్మీ విగ్రహాన్ని దానం ఇవ్వాలి. పుట్టింటి నుంచి రెండు దీపపు కుందులు తెచ్చుకొని స్త్రీలు నిత్యం వెలిగించడం ద్వారా రుణబాధలుండవని, పూర్తిగా తొలగిపోతాయని, లక్ష్మీదేవి కటాక్షం మీకు లభిస్తుందని. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ధన్యవాదాలు.